Hi friends, welcome to G square. ఘంటసాల Venkateswararao గారు తెలుగు సినిమా సంగీత దర్శకులు, నేపథ్య గాయకుడు. ఘంటసాల గారు జన్మతహా వచ్చిన గంభీరమైన స్వరంతో పట్రాయని సీతారామ శాస్త్రి గారి వద్ద క్షుణ్ణమైన శాస్త్రీయ సంగీత శిక్షణతో తెలుగు సినీ సంగీతము ఒక యొక్క విభిన్నమైన వ్యక్తిత్వాన్ని సంతరించుకోవడానికి దోహదపడ్డారు. ఘంటసాల గారు తెలుగు సినిమా తొలితరం నేపథ్య గాయకుల్లో ఒకరు. వ్యాఖ్యానంతో సహా ఆయన ఆలపించిన భగవద్గీత తెలుగునాట అత్యంత ప్రజాదరణ పొందింది. జయ జనని పరమపావని జయ జయ భారత జనని అంటూ దేశం తాలూకు ప్రేమ స్పష్టంగా వినిపించిన గాత్రం. మన దేశంలోని ఈ పాట ఎవర్ గ్రీన్. కలవరమాయే మదిలో నా మదిలో కన్నులలోన గారడియాయే, పాతాళ భైరవిలో అదే గాత్రం ప్రేమ కురిపించింది. శేషశైలవాస శేషశైలవాస శ్రీ వెంకటేశ వెంకటేశ్వర మహత్యంలోని ఆ గాత్రంలోని భక్తిభావం అద్భుతం. ఎట్టాగా ఉన్నది ఓలమ్మి అంటూ ప్రేయసితో గారాలు పోయింది ఆ గాత్రం. జగమే మాయ బతుకే మాయ వేదాలలో సారమింతేనయా అంటూ దేవదాసులో మత్తు నింపిన గాత్రం అది. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం అంటూ గుండమ్మ కథలో సమాజాన్ని మేల్కొల్పిన గాత్రం అది. ద దైవభక్తి, దేశభక్తి, ప్రేమ, విరహం, ఉత్సాహం ఇలా అన్నింటినీ మధురంగా పలికించిన కంఠం అది. అందుకే ఘంటసాల గారు దూరమైనా ఆ స్వరం దూరం కాలేదు. తెలుగు ప్రజల మనసుల్లో అలా నిలిచిపోయింది. ఆ మధుర కంఠశాల ఘంటసాల గారి గురించే ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. ఘంటసాల గారు పంతొమ్మిది వందల ఇరవై రెండు డిసెంబర్ నాలుగున గుడివాడ సమీపంలోని చౌటపల్లి గ్రామంలో ఘంటసాల సూర్యనారాయణ రత్నమ్మ అనే బ్రాహ్మణ దంపతులకు జన్మించారు. సూర్యనారాయణ గారు మృదంగం వాయిస్తూ భజనలు చేసేవారు. అతను ఘంటసాల గారిని భుజంపైన కూర్చోబెట్టుకొని పాటలు పాడుతూ సంగీత సభా స్థలాలకి తీసుకువెళ్ళేవారట. ఘంటసాల గారు అక్కడ జరుగుతున్న భజనలు వింటూ పాటలు పాడుతూ నాట్యం చేసేవారు. ఘంటసాల గారి నాట్యానికి ముగ్ధులై అతన్ని బాలభరతుడు అని పిలిచేవారు. తన పదకొండవ ఏట తండ్రి సూర్యనారాయణ గారు మరణించారు. చివరి రోజుల్లో అతను సంగీతం గొప్పదనాన్ని ఘంటసాల గారికి వివరించి ఆయన్ను గొప్ప సంగీత విద్వాంసుణ్ణి అవమని కోరారట.
ఆయన మరణంతో ఘంటసాల గారి కుటుంబం పరిరక్షణను రత్తమ్మ గారి తమ్ముడు ర్యాలీ పిచ్చయ్య గారు చూసుకోవడం మొదలుపెట్టారు. తండ్రి ఆశయం నెరవేర్చడానికి ఘంటసాల గారు సంగీత గురుకులాలలో చేరినా ఆ కట్టుబాట్లు తట్టుకోలేక వెనక్కు వచ్చేశారట. ఒకసారి సమీప గ్రామంలో జరిగిన సంగీత కచేరీలో విద్వాంసులతో పోటీపడి ఓడిపోయి నవ్వుల పాలయ్యారట. అప్పటి నుండి ఆయనలో పట్టుదల పెరిగింది. తనకు తెలిసిన కొందరు సంగీత విద్వాంసుల ఇళ్లలో పనిచేస్తూ సంగీతం అభ్యసించడానికి నిశ్చయించుకున్నారట. రెండేళ్ల కాలంలో ఒక ఇంట్లో బట్టలు ఉతకడం, మరొక ఇంట్లో వంట చేయడం నేర్చుకునవలసి వచ్చింది. ఆలస్యమైనా తన తప్పు తెలుసుకున్న ఘంటసాల గారు తన దగ్గరున్న నలభై రూపాయల విలువగల ఉంగరాన్ని ఎనిమిది రూపాయలకు అమ్మి అప్పటి ఆంధ్ర రాష్ట్రంలో ఏకైక సంగీత కళాశాల ఉన్న విజయనగరం చేరుకున్నారు. విజయనగరం చేరినప్పటికీ వేసవి సెలవుల కారణంగా కళాశాల మూసివేయబడింది. ఆ కళాశాల ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి అభ్యర్థించగా ఆయన కాలేజ్ ఆవరణలో బస చేయడానికి అనుమతిచ్చారట. ఘంటసాల గారు అక్కడ ఉంటూ రోజుకొక ఇంట్లో భోజనం చేస్తూ ఉండేవారు. ఒకసారి తోటి విద్యార్థులు చేసిన తప్పుకు ఘంటసాలను కళాశాల నుండి బహిష్కరించారట. అది తెలిసి వారాలు పెట్టే కుటుంబాల వారు తమ ఇళ్లకు రావద్దన్నారట. గత్యంతరం లేక ఆ ఊరి ఎల్లమ్మ గుడికి వెళ్ళి తలదాచుకున్నారు. అప్పుడు ఆ గుడికి వచ్చిన పాట్రాయని సీతారామ శాస్త్రి గారు ఘంటసాల గురించి తెలుసుకొని తన ఇంట ఉచితంగా శిక్షణ సంగీత శిక్షణ ఇవ్వడానికి అంగీకరించారట. ఘంటసాల గారు తన జీవితంలో ఎన్నోసార్లు గురువంటే అతనే అని చెప్పినారు. అయితే శాస్త్రి గారు చాలా పేదవారు కావడంతో ఘంటసాల గారికి భోజన సదుపాయాలు కల్పించలేకపోయారు. ఆకలితో ఉన్న ఘంటసాల గారికి ఒక సాధువు జోల కట్టి మాధుకరం ఇంటింటా అడుక్కోవడం చేయడం నేర్పించారట. భుజాన జోల కట్టుకొని వీధి వీధి తిరిగి రెండు పుట్టలకు సరిపడే అన్నం తెచ్చుకునేవాడు ఘంటసాల గారు. మిగిలిన అన్నాన్ని ఒక గుడ్డలో పెడితే చీమలు పడుతుండేవి. గిన్నె కొనుక్కోవడానికి డబ్బులు లేక మేనమామకు ఉత్తరం రాయగా అతను పంపిన డబ్బుతో ఒక డబ్ డబ్బా కొనుక్కొని అందులో అన్నం భద్రపరిచేవారట. వేసవి సెలవులు పూర్తయిన తర్వాత ఘంటసాల గారు కళాశాలలో చేరారు. శాస్త్రి గారి శిక్షణలో నాలుగు సంవత్సరాల కోర్సును రెండు సంవత్సరాల్లో పూర్తి చేశారు. తర్వాత కొన్నాళ్ళు విజయనగరంలో సంగీత కచేరీలు చేసి మంచి పేరు తెచ్చుకొని తన సొంత ఊరైన చౌటపల్లికు చేరి అక్కడ ఉత్సవాలలో, వివాహ మహోత్సవాలలో పాటలు పాడుతూ, సంగీత పాటలు పాడుతూ ఉండేవారు. పంతొమ్మిది వందల నలభై రెండులో స్వాతంత్ర సమరయోధునిగా క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని రెండు సంవత్సరాలు అలీపూర్ జైల్లో నిర్బంధంలో ఉన్నారు ఘంటసాల గారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు మార్చి నాలుగున ఘంటసాల గారు తన మేనకోడలైన సావిత్రి సావిత్రి గారిని పెళ్లి చేసుకున్నారు. ఆ రోజు సాయంత్రం తన పెళ్లికి తానే కచేరీ చేసి అందరినీ ఆశ్చర్యానందంలో ముంచెత్తారు ఘంటసాల గారు. కొన్నాళ్లకు దగ్గర ఊరికి సముద్రాల రాఘవాచార్యులు గారు వచ్చినప్పుడు ఆయన్ను కలిశారు. ఘంటసాల గారి సామర్థ్యం గ్రహించిన సముద్రాల ఘంటసాలను మద్రాసుకు వచ్చి కలుసుకోమన్నారు. ఘంటసాల రెండు నెలలు కష్టపడి కచేరీలు చేసి కొంత అప్పు చేసి మద్రాసు వెళ్లారు. సముద్రాల గారిని ఘంటసాల గారు రేణుకా ఫిలిమ్స్కు తీసుకెళ్లి చిత్తూరు నాగయ్య, బిఎన్ రెడ్డిల ముందు పాట కచేరీ చేయించారు. వారిరువురు ఘంటసాల పాట విని అవకాశాలు ఉన్నప్పుడు ఇస్తాము అన్నారట. సముద్రాల వారి ఇల్లు చాలా చిన్నది కావడంతో అతనుకు ఇబ్బంది కలిగించడం ఇష్టం లేక ఘంటసాల తన మకాంను పనగల్ పార్క్ వాచ్మెన్ చెన్నై పనగల్ పార్క్లో వాచ్మెన్కు నెలకు రెండు రూపాయలు చెల్లించే పద్ధతిపై అక్కడకు మకాం మార్చుకున్నారు. పగలంతా అవకాశాల కోసం వెతికి రాత్రి పార్కులో నిద్రించేవారట. చివరికి సముద్రాల గారు అప్పటి మద్రాసు రేడియో కేంద్రంలో లలిత గీతాల గాయకుడి అవకాశాన్ని ఇప్పించారు. ఇలా పాటలు పాడుతూ మరోవైపు సినిమాల్లో చిన్న చిన్న వేషాలు వేసేవారు. మరోవైపు బృందగానాలు చేస్తూ నెమ్మదిగా సినీ రంగ ప్రముఖులకు వాళ్ళ గుర్తింపు పొందుకున్నారు. ఘంటసాల గారి చేత తరచూ పాటలు పాడించుకొని ఆస్వాదించే చిత్తూరు నాగయ్య, బిఎన్ రెడ్డిలు తమ సినిమా స్వర్గసీమలో మొదటిసారి నేపథ్య గాయకుడి అవకాశాన్ని ఇచ్చారు. భానుమతి పక్కన భానుమతి గారి పక్కన భయపడుతూ ఘంటసాల గారు పాడుతుంటే భానుమతి గారు, నాగయ్యలు ధైర్యం చెప్పేవారట. ఆ పాటకు ఆయనకు నూట పదహారు రూపాయలు పారితోషికం లభించింది. తర్వాత భానుమతి గారు, రామకృష్ణులు గారు వాళ్ళు తీసిన రత్నమాల చిత్రానికి సహాయ సంగీత దర్శకునిగా చేసే అవకాశం వచ్చింది. తర్వాత బాలరాజు, మనదేశం వంటి హిట్ చిత్రాలకు కూడా సంగీత దర్శకత్వం వహించారు ఘంటసాల గారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి పాతాళ భైరవి విజయంతో ఘంటసాల గారి పేరు ఆంధ్రప్రదేశ్ అంతా మారుమ్రోగిపోయింది. అప్పుడే మద్రాసులో ఇల్లు కొనుక్కొని తన కుటుంబాన్ని తీసుకువచ్చారు. తర్వాత విడుదలైన మల్లీశ్వరి చిత్రంలోని పాటలు అత్యంత ప్రజాదరణ పొందడానికి సాలూరి రాజరా రాజేశ్వరరావు గారు సంగీతానికి ఘంటసాల గాత్రం తోడవడమే. పంతొమ్మిది వందల యాభై మూడులో వచ్చిన దేవదాసు ఘంటసాల సినీ జీవితంలో మైలురాయిగా నిలిచింది. ఆ చిత్రంలో తన నటన కంటే ఘంటసాల గాత్రమే తనకు ఇష్టమని అక్కినేని నాగేశ్వరరావు గారు చెబుతూ ఉండేవారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో విడుదలైన అనార్కలి చిత్రం మరింత గొప్ప పేరు తెచ్చింది. పంతొమ్మిది వందల యాభై ఏడులో విడుదలైన మాయాబజార్ ఆ సినిమా పాటలు తెలుగు సినీ చరిత్రలో అగ్రతాంబూలమని అందుకున్నాయి. పంతొమ్మిది వందల అరవైలో విడుదలైన శ్రీ వెంకటేశ్వర మహత్యం సినిమాలోని శేషశైలవాస శ్రీ వెంకటేశ పాట తెరపైన కూడా ఘంటసాల గారు పాడ పాడగా చిత్రీకరించారు. ఎటువంటి పాటైనా ఘంటసాల మాత్రమే పాడగలడు అన్న ఖ్యాతి తెచ్చుకున్నారు ఘంటసాల గారు. పంతొమ్మిది వందల డెబ్బై వరకు దాదాపు ప్రతి పాట ఘంటసాల పాడినదే. ఎన్నో ఎన్నో పాటలు ఏ నోట విన్నా అతను పాడిన పాటలే అప్పట్లో వినిపించేవి. ఘంటసాల గారు ఎంత గొప్ప స్థితికి చేరుకున్నా తనను ఆదరించిన వారిని మరవలేదు. అతను ఎన్నడూ మరొకరిని నొప్పించినవాడు కూడా కాదట. కోరిన వారికి కాదనక సహాయం చేసేవారు. నాడు ఏ తల్లి మొదటి కబలం నా జోలెలో వేసిందో ఆమె వాత్సల్యపూరితమైన భిక్ష నాకు అష్టైశ్వర్యాలతో కూడిన భవిష్యత్తును ప్రసాదించింది అని ఎన్నోసార్లు చెప్పారట. మద్రాసులో ఇల్లు కొన్నప్పుడు గురువుగారైన సీతారామశాస్త్రి గారికి గృహప్రవేశానికి రావడానికై టికెట్లు కొని గృహప్రవేశం రోజు వెయ్యి నూట పదహారులు పట్టుబట్టలు, వెండి పల్లెంలు సమర్పించి సాష్టాంగ నమస్కారం చేసి ఆయన పట్ల తన గౌరవాన్ని చాటుకున్నారు. సీతారామశాస్త్రి గారి కుమారుడు పట్రాయిని సంగీతరావు ఘంటసాల గారి వద్ద సంగీతం స్వర స్వర సహాయ సహాయకుడిగా ఘంటసాల గారి చివరి శ్వాస వరకు తోడుగా ఆప్తమిత్రుడిగా ఉన్నారట. పనగల్ పార్క్ కష్టాల్లో ఉన్నప్పుడు కూడా తోటివారికి ఆకలిగా ఉన్నప్పుడు భోజనాలు కల్పించేవారు. సంగీతాభ్యాసం చేస్తున్న రోజుల్లో తనను అన్నా అని పిలిచే స్నేహితుడు పాపారావుకు తాను గొప్పవాడినైతే వాచ్ కొనిస్తానని చెప్పారట. కొన్నేళ్లకు పాపారావు, అన్నా గొప్పవాడివయ్యావు కదా, నా వాచి ఏది అని ఉత్తరం రాయగా నూరు రూపాయలు పంపించారట ఘంటసాల గారు. కానీ అప్పటికే పాపారావు గారు టైఫాయిడ్ వచ్చి మరణించారట. తర్వాత పాపారావు కుమారుడు నరసింగరావు తన ఇంట తన ఇంట్లో పెంచి తన కుమారుడిగా చూశారు ఘంటసాలరావు గారు ఘంటసాల గారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి ఘంటసాల గారు తరచూ అనారోగ్యానికి గురయ్యేవారు. పంతొమ్మిది వందల డెబ్బైలో అతనికి పద్మశ్రీ అవార్డు లభించింది. డెబ్బై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఐరోపాలో, అమెరికాలో ప్రదర్శనలు ఇచ్చి సంగీత ప్రియులను రంజింపచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రవీంద్ర భారతిలో ప్రదర్శన ఇస్తున్నప్పుడు గుండె నొప్పి అనిపించడంతో హాస్పిటల్లో చేరారు. అప్పటికే మధుమేహంతో బాధపడుతూ ఉన్నారు ఘంటసాల గారు. చాలా రోజులు చికిత్స అనంతరం హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యారు. అప్పుడు ఆయనకు భగవద్గీత పాడాలన్న కోరిక కలిగింది. భగవద్గీత పూర్తి చేసిన తర్వాత సినిమా పాటలు పాడకూడదు అనుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో భక్త తుకారం, జీవన తరంగాలు, దేవుడు చేసిన మనుషులు మొదలైన హిట్ చిత్రాలకు పాటలు పాడారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నాటికి అతను ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. చివరికి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఫిబ్రవరి పదకొండున ఆసుపత్రిలో కన్నుమూశారు. ఫ్రెండ్స్, ఇదండి ఘంటసాల గారి విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.